Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. భారతీయ సంస్కృతిలో సూర్య చంద్రగ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఇందుకు ఈ కథ ఒక కారణం. విష్ణువు జగన్మోహినిగా దేవతలకు అమృతాన్ని పంచిపెడుతుంటాడు. రాక్షసులకు సురమాత్రం ఇచ్చి తాగిస్తుంటాడు. దీనిని దక్ష ప్రజాపతి శాపవశంతో రాహువు తెలుసుకొని అసురుల వైపు నుంచి లేచొచ్చి సూర్యచంద్రుల మధ్య కూర్చుంటాడు. ఈ విషయాన్ని సూర్యచంద్రులు కనుసైగలతో విష్ణువుకు తెలియజేస్తారు. అయితే అప్పటికే రాహువుకి విష్ణువు అమృతం ఇవ్వడం వల్ల అతడు అమృతాన్ని తాగుతాడు. తర్వాత విషయం తెలుసుకున్న విష్ణువు వెంటనే తన చక్రాయుధాన్ని ప్రయోగించి రాహువు కంఠాన్ని ఖండిస్తాడు. కానీ అప్పటికే రాహువు అమృతాన్ని సేవించడం వల్ల అతని తల, మొండెం కూడా సజీవాలై ఉంటాయి. తల విష్ణువుతో, మహాత్మా, అకారణంగా నా కంఠాన్ని తెరగొట్టావు. నువ్వు ఇస్తేనే కదా నేను అమృతం తాగాను. నువ్వే ఇలా చేయడం మంచిదా అని అడుగుతాడు. రాహు మాటలు విన్న విష్ణువు మనసు కరుగుతుంది. సరే, జరిగిపోయిన దాన్ని తలచి బాధపడడం తగదు, అది విధి విధానం, నీకేం కావాలో కోరుకో అంటాడు విష్ణువు. అప్పుడు రాహు, దేవా, సూర్యచంద్రులు చెప్పబట్టే కదా నువ్వు నా మీద ఈ చర్యకు పాల్పడ్డావు, కనుక వారిద్దరిని మింగడానికి నాకు అనుమతి ఇవ్వు అంటాడు. అందుకు విష్ణువు, నువ్వు సూర్యచంద్రులను మింగితే లోకాలన్నీ సంక్షోభంలో చిక్కుకుంటాయి. ఏడాదిలో ఏదైనా ఒక అమావాస్య నాడు సూర్యుడిని, పౌర్ణమి నాడు చంద్రుడిని మింగి వెంటనే విడిచిపెట్టు. నువ్వు విడిచిపెట్టకపోతే నీ తల వెయ్యి ముక్కలై చనిపోతావు. సూర్యచంద్రులు నీకు చేసిన తప్పుకు వారికి ఈ శిక్ష చాలు అంటాడు. రాహువు తల, మొండం వేరువేరు అయినప్పటికీ అమృతం సేవించిన కారణంగా ఒకరిద్దరయ్యారు. తల కేతువుగా సూర్యుణ్ణి మింగడానికి, మొండెం రాహువుగా చంద్రుణ్ణి మింగడానికి ఏర్పాట్లు జరిగాయి. ఈ విధంగా సూర్యచంద్రులు రాహుకేతువులు పాల్పడి గ్రహణాలు మొదలయ్యాయి. ఈ పురాణ గాథ. ఈ గ్రహణాలు ఏర్పడడానికి శాస్త్రీయ కారణాలున్నాయన్నది గమనించాలి.